Hi friends, welcome back. ఫైనల్గా హ్యాపీ అనమాట.
హ్మ్.
భాగ్యశ్రీకి డెలివరీ అయితే అయిపోయింది. అంటే చాలా హ్యాపీగా ఉంది.
హ్మ్.
సో మీతో షేర్ చేసుకోవాలని వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాం అనమాట. ఇంకా హాస్పిటల్ నుంచి కూడా వెళ్ళలేదు, చూసారుగా మొత్తం సెలైన్
హ్మ్. హ్మ్. డిస్ ఇంకా డిశ్చార్జ్ చేయలేదనమాట.
సెలైన్లు అవి పెడుతున్నారు, యాంటీబయాటిక్స్ అన్నీ.
అంటే
ప్రస్తుతానికి ఇద్దరి హెల్త్ అయితే బాగానే ఉందన్నమాట.
హ్మ్. అంటే నేను ఇప్పుడు దాకా నేను మాట్లాడలేదు కదా! మీకు మీతో మాట్లాడాలి అనుకుంటున్నా. ఫస్ట్ నుంచి అసలు ఏం జరిగింది ఏంటి అనేది చెప్దాం అని చెప్పేసి ఈ వీడియో అనమాట.
అంటే ఇక్కడ వరకు అయితే వచ్చాం కానీ ఇక్కడ వరకు రావడానికి చాలా చాలా స్వీట్ మెమరీస్ అయితే జరిగినాయి, మంచిగా గుర్తుండడానికి.
హ్మ్.
అవన్నీ మీకు వీడియోస్ ఆల్రెడీ పెట్టాం కదా, చూడకపోతే కనుక భాగ్యశ్రీకి పెయిన్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి అలాగే తనకి డెలివరీ అవ్వడం మొత్తం అన్నీ కలిపి వీడియోస్ అయితే రెండు వీడియోస్ చేసాం అనమాట.
హ్మ్. హ్మ్.
రెండు
చూడండి, ఎందుకంటే పెయిన్స్‌కి ఎంతమంది ఎంత ఇబ్బంది పడతారనేది తెలియాలి కాబట్టి మేము పెయిన్స్ వచ్చేటప్పుడు కూడా అంటే అది స్వీట్ మెమరీస్. ఇప్పుడు బాధపడినా సరే ఫ్యూచర్‌లో బేబీ కోసం ఎంత ఎంత కష్టపడ్డాం అనేది మనకే ఉంటుంది, వాళ్ళకి కూడా చూపించడానికి ఉంటుంది. అమ్మో మా అమ్మ ఇలాగా మా నాన్న ఇలాగా అని చెప్పేసి వాళ్ళు కూడా చూస్తే బాగుంటుంది అని చెప్పేసి మేము అయితే చక్కగా గుర్తుగా ఉంటుంది. ఇప్పుడు మన దగ్గర ఉన్న పోతాయి కాబట్టి యూట్యూబ్లో పెడితే చక్కగా ఎప్పటికీ ఉంటుంది అని చెప్పేసి వీడియోస్ అయితే రికార్డ్ చేసి పెట్టాము. బాగుంటుంది చూడండి కన్ఫామ్గా.
సో ఫస్ట్ అయితే తనకి పెయిన్ స్టార్ట్ అయినప్పుడు పెయిన్స్ అని తెలియలేదన్నమాట. అంటే ఏదో నార్మల్గా ఏదో పొట్టనొప్పి వస్తుంది అనుకుంది. ఇంకా స్లోగా ఒక వన్ అవర్లోనే బాగా పెరిగిపోయినాయి నొప్పులు అయితే.
అది ఎప్పుడు అంటే సండే, అంటే పన్నెండో తారీఖున.
అంటే మరి వీడియోస్ కొద్దిగా లేట్ అవుతాయి,
లేట్ లేట్గా పెడుతున్నాను అనమాట. అంటే ముందు ముందు మరి పెయిన్స్ అవన్నీ కూడా పెట్టాలని చెప్పేసి
డెలివరీ టైంలో ఎడిట్ చేయడం కానీ ఇంకా వాయిస్ ఓవర్ ఏం కుదరవు కాబట్టి కొంచెం లేట్గా రిలీజ్ అవుతాయి కాబట్టి అది
పన్నెండో తారీఖున స్టార్ట్ అయినాయి అనమాట నొప్పులు అయితే కనుక. ఆ రోజు నైట్ అంతా నొప్పులు అయితే పడ్డా. తర్వాత రోజు ఇంకా డెలివరీ అయితే అయిందనమాట.
మో నైట్ మాత్రం మాకైతే నరకం చూపించేసింది భాగ్యశ్రీ. అంటే బాగా నొప్పులు వచ్చినాయి అనమాట, ఏం చేయాలో తెలియదు. పైగా పన్నెండో తారీఖు అంటే తర్వాత రోజు భోగి పదమూడు, ఇంకా హాలిడేస్ కదా, డాక్టర్స్ కానీ అందరూ ఇంకా ఫెస్టివల్ మూడ్లో ఉంటారు.
లీవ్ లీవ్ పెట్టేసి ఉండడం వల్ల కొంచెం కొంచెం కాదు, నైట్ అంతా అసలు తెల్లారి కూడా నొప్పులు పడ్డా అనమాట బాగా.
అంటే మీరు ప్రీవియస్ వీడియోస్లో చూస్తే కనుక తెలుస్తుంది ఇంకా నొప్పులు, ఇంకా మేమందరం పట్టుకోవడం, పాపం ఇక్కడ ఉన్న నర్సులు కూడా చాలా హెల్ప్ చేసి
ఎప్పటికప్పుడు చెక్ చేయడం,
బేబీ హార్ట్ బీట్ చెక్ చేయడం, మొత్తం చెక్ చేసి చాలా కేర్ తీసుకుని చూసారనమాట.
కాకపోతే నాకు అసలు ఈ నొప్పులనే అర్థం కాలేదు ఫస్ట్ అయితే, మామూలుగా వస్తుందేమో అనుకున్నా. కాకపోతే ఆ నైట్ నైట్ రావడం చాలా మంచిదైంది అనమాట హాస్పిటల్కి. లేదా ఇంటి దగ్గర ఉన్నట్టయితే హార్ట్ బీట్ పెరగడం తగ్గడం అవన్నీ చూసేవాళ్ళం కాదు. ఇక్కడ రాబట్టి అన్నీ మంచిగా జరిగినాయి అనమాట.
అంటే మెయిన్ బేబీ హార్ట్ బీటే కదా మెయిన్ ఇంపార్టెంట్. ప్లస్ ఏంటంటే తనకి ఉమ్మ నీరు మరి ఉంటుందా లేదంటే లీక్ అవుతుందా కూడా తెలియదు, ఎంత ఉందో కూడా తెలియదు.
హ్మ్.
కాబట్టి ఇంకా పెయిన్ స్టార్ట్ అవ్వగానే అంటే ఇంటి దగ్గర ఉన్నా కానీ మార్నింగ్ అయినా వెళ్ళొచ్చు అనుకున్నాం, కానీ ఇంకెందుకులే అని అప్పటికప్పుడు ఇంకా బయలుదేరి అయితే హాస్పిటల్కి వచ్చేసాం అనమాట.
హ్మ్. హ్మ్. హాస్పిటల్‌కి వచ్చేసాము. తర్వాత రోజు ఇంకా మామూలుగా డెలివరీ అయితే గనక జరిగిందనమాట. నిజంగా చాలా
ఇంకా అంటే ఆ డెలివరీ కూడా చాలా వెయిట్ చేసాం అనమాట.
హ్మ్.
మార్నింగ్ ఎప్పుడు అవుతుందా, ఎట్లాగ అవుతుందా, ఏంటా అంటే నొప్పులు మరి
హ్మ్. నొప్పులు మాత్రం బాగా పెరిగిపోయినాయి, అసలు తట్టుకోలేకపోయాను నొప్పులైతే గనక.
ఇంకా దాన్ని చూసి ఇంకా అటు ఇటు తిప్పడం, కాసేపు కాసేపు కుర్చీలో కూర్చోబెట్టడం, కాసేపు పట్టుకోవడం, ఇంకా అందరం చేతులు పట్టుకోవడం, ఇంకా చుట్టూ ఉండి.
హ్మ్. హ్మ్. కానీ ఆ టైంలో అందరూ అందరూ ఇంకా హాస్పిటల్‌కి వెంటనే వచ్చేసాం అనమాట. నిజంగా ఎంతమంది హాస్పిటల్‌లో మినిమం ఒక పది పదిహేను మంది వరకు కిటకిటలాడుతూ ఉన్నారు.
<chuckles>
ఇక్కడ నర్సులు కూడా అన్నారు, ఏంటమ్మా ఇలా వస్తున్నారు అని చెప్పి, జనం ఏంటి ఎంతమంది ఉన్నారు అని చెప్పేసి.
కాకపోతే ఏమనలేదు వాళ్ళు కూడా, పాపం బాగానే అర్థం చేసుకుని సపోర్ట్ చేశారు.
హ్మ్. హ్మ్. యాహ్! ఆ! కొన్ని హాస్పిటల్‌లో ఏంటంటే ఒక ఇద్దరు ఉండాలి, ఒక ముగ్గురు ఉండాలని మిగతా వాళ్ళని పంపించేయడం అలా చేసేవాళ్ళు.
హ్మ్.
కానీ ఇక్కడ మాత్రం అలా చేయలే. ఎంతమంది ఉంటే అంతమంది మేము ఉన్నాం అనమాట.
సపోర్ట్ చేశారు వాళ్ళు కూడా. అంటే ఇంకా వాళ్ళు కూడా అర్థం చేసుకున్నారనమాట, కొంచెం భయపడుతున్నారని ఇంకా ఏమనలా, మంచిగా చూసుకున్నారు.
హ్మ్. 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 తర్వాత డెలివరీ అయిపోయింది. బేబీ బయటకు వచ్చిన తర్వాత అందరం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం అనమాట. అందరం అత్తమ్మ వాళ్ళు కానీ అమ్మోళ్ళు కానీ అందరం చక్కగా హ్యాపీగా ఫీల్ అయ్యాం.
హ్మ్. డెలివరీ తర్వాత తెలిసిందేగా తనకి.
హ్మ్.
అంటే డెలివరీ తర్వాత ఎలా ఉంటుందంటే ఇంకా బేబీ వేరు, మదర్ వేరు కదా, సపరేట్ సపరేట్ ట్రీట్మెంట్స్ అయితే జరుగుతూ ఉంటాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా తనకి పూర్తిగా ఇక్కడ తన గై Gynaecologist, I mean delivery చేసిన డాక్టర్కి సంబంధించిన ట్రీట్మెంట్స్ అయితే జరుగుతున్నాయి.
Five days. హ్మ్.
యాంటీబయాటిక్స్ ఇవ్వడం కానీ, సెలైన్లు పెట్టడం కానీ పెట్టడం కానీ బేబీకి సంబంధించి చిల్డ్రన్ డాక్టర్ ఉంటారు కదా, వాళ్ళు చూసుకుంటున్నారు అన్నమాట.
హ్మ్. అన్నీ. హ్మ్. వాళ్ళు చూసుకుంటున్నారు. హ్మ్. ఇంకైతే మెడిసిన్ ఇప్పుడైతే కనుక ఇస్తున్నారనమాట. మెడిసిన్ అయిన తర్వాత ఇంకా డిశ్చార్జ్ చేస్తారు. ఇప్పుడైతే కనుక బాగానే ఉంది ప్రస్తుతానికి, హెల్త్ అయితే బాగానే ఉంది, మంచిగానే ఉందన్నమాట.
తిరుగుతూ అంటే లేవడం కూర్చోవడం కూడా చూసారుగా, ఇంకా కూర్చో
హ్మ్. ఇక ట్రై చేయాలి, ఇక హాస్పిటల్లో ఉన్నప్పుడే ఏదన్నా ట్రై చేయాలని చెప్పేసి లెగడం అవన్నీ కూడా చేస్తున్నాను అనమాట.
హ్మ్. ఇంకా యూరిన్ బ్యాగ్ అవి ఉంటాయి కదా, అవి కూడా తీసేశారు.
హ్మ్.
పాపం ఆ యూరిన్ బ్యాగ్ గురించి కూడా డెలివరీ ముందు చాలా ఆలోచించింది.
హ్మ్.
ఇంకా అందరం చుట్టూ చుట్టాలు ఉంటారు, అందరూ జనాలు ఉంటారు.
హ్మ్. హ్మ్. కాకపోతే నేను అనుకున్నంత ఏమి లేదు, మంచిగానే ఉంది.
<chuckles> హ్మ్.
యూరిన్ బ్యాగ్ పెట్టుకున్నాను.
అంటే ఆ యూరిన్ బ్యాగ్ అందరూ చూస్తూ ఉంటారని చాలా ఫీల్ అయ్యింది, అమ్మో వాళ్ళందరి ముందు ఆ యూరిన్ బ్యాగ్తో ఎలా ఉండాలని.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇంకా ఆ టైం వస్తే ఇంకా <chuckles> ఇంకా ఆలోచన రాదనమాట.
ఎవరికైనా ఇంకంతే తప్పదు.
ఇంకా అంతా మంచిగానే చేశారు.
అంతా మేము అనుకున్న డెలివరీ టైం ఎలా జరిగిద్ది ఏంటి అని చెప్పేసి ఫస్ట్లో చాలా భయపడ్డా. కానీ ఫస్ట్లో ఎవరైనా భయపడతారు, కాకపోతే ఆ టైం వస్తే ఆటోమేటిక్గా అన్నీ జరిగిపోతాయి. ఇంకా మనం భయపడినట్టుగానే అలాంటి ఏమి ఉండదు, మంచిగానే జరిగిపోయింది అన్నీ.
మంచిగా జరిగింది. అట్లాగే ఇంకా ఫుడ్ కూడా తీసుకుంటుంది. ఫస్ట్ రోజు మాత్రం
ఫస్ట్ రోజు అసలు అంటే వాటర్ తాగనివ్వరు కదా డెలివరీ డెలివరీ అయినప్పుడు వాటర్ ఎక్కువ తాగకూడదు అని
అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ తాగనివ్వలేదు.
ట్వంటీ ఫోర్ అవర్స్ తాగల, నోరు తడుపుకోవడం కూడా లేదు అసలు వాటర్.
తర్వాత కొంచెం వాటర్తో నోరు తడుపుకోమన్నారు. ఇంకా స్లోగా పాలు కాఫీ తాగమన్నారు. ఇంకా తర్వాత
తర్వాత అంతే నార్మల్ అయినా లేకపోతే సిజేరియన్ అయినా ఏదైనా సరే మనకి పాలు పడాలి అంటే కనుక ఖచ్చితంగా బ్రెడ్ పాలు అవి ఎక్కువ తీసుకోవాలి కాబట్టి అవే తీసుకుంటున్నాను అనమాట ప్రస్తుతానికి అయితే. కొంచెం మధ్యాహ్నం కొంచెం అన్నం తీసుకుంటున్నా. ఇలా జరిగింది. మేమైతే హ్యాపీగానే ఫీల్ అవుతున్నాం అనమాట. ఎవరు పుట్టినా పర్లేదని మేము ఫస్టే ఫిక్స్ అయ్యాం కాబట్టి మేము బేబీ పుట్టినందుకు
హ్యాపీగా ఉన్నాం. వాళ్ళు పుట్టారు వీళ్ళు పుట్టారని ఫీల్ అవ్వడం అలాంటిది ఏం లేదు,
మంచిగానే ఉంది. అత్తమ్మోళ్ళు కానీ అమ్మోళ్ళు కూడా చక్కగా మంచిగానే ఫీల్ అవుతున్నారు అనమాట.
హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
కానీ నేను నేను ఎంత భయపడ్డానో, నొప్పులు బాగా పడ్డాను. కాకపోతే ఆ టైం ఇప్పుడైతే కనుక మంచిగా అనిపిస్తుంది, భయపడినట్టు అయితే ఏం లేదు అని చెప్పేసి అనిపిస్తుంది అనమాట.
డెలివరీ
కాకపోతే డెలివరీ అనేది ఎంత కష్టమో, ఎంత నొప్పులు పడ్డం అనేది ఎంత కష్టం అనేది ఇప్పుడు తెలిసింది. ఆ వీడియో చూస్తే మీకు కూడా అర్థమైపోద్ది.
సో
ఇంకా నేను చెప్పాలంటే ఇక్కడ నర్సులు కూడా ఏమంటున్నారంటే నొప్పులు బాగా పడ్డావు, ఇంకొకరు అయితే బాగా అరుస్తారు, గట్టి గట్టి కేకలేస్తారు, నువ్వు మంచిగానే ఓర్పుగా ఉన్నావు అని చెప్పి రోజుకి ఒక నర్స్ అయినా ఖచ్చితంగా అంటున్నారు.
<chuckles>
నిన్న కూడా ఒకళ్ళు అన్నారు నర్సు, మంచిగానే తట్టుకుంటున్నావు అన్నీ బాగానే ఉంది అని చెప్పేసి.
కాకపోతే ఇక్కడ మెయిన్ హాస్పిటల్ అనమాట, మంచిగా అనిపించింది. అంటే మాకు హాస్పిటల్కి వచ్చాం ఇబ్బంది పడుతున్నాం అనే ఫీలింగ్ లేదు. సేమ్ ఇంట్లో ఉన్నట్టే అందరం కలిసి ఉండడం కానీ మాట్లాడడం కానీ ధైర్యం చెప్పడం.
కొంతమంది నర్సులు ఏంటంటే ఇసుక్కుంటూ ఉంటారు దేన్నైనా అడిగినప్పుడు. కానీ మేము అడిగినా అడగకపోయినా నర్సు నర్సులు కూడా చక్కగా వచ్చి మంచిగా మాట్లాడుతున్నారు, టైంకి ఏం తినాలి ఏంటి అనేది కూడా చెప్తున్నారు, అన్నీ మంచిగానే ఉన్నాయి అన్నమాట.
మెయిన్ కేరింగ్ అనమాట. కే మెయిన్ హాస్పిటల్లో కావాల్సిందే అదేగా. ఎందుకంటే మనకేం తెలియదు, మనం హాస్పిటల్ బ్యాక్గ్రౌండ్ ఏముండదు, మనకి చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి. ఏంటంటే వాళ్ళు చెప్తారు కదా అనుకుంటాం. కొన్ని హాస్పిటల్స్లో ఏంటంటే కొంచెం ఇసుక్కుంటారు కదా, ఇక్కడ అలా కాదు. మనం అడగకముందే మన డౌట్స్ చెప్తారు, అడిగిన డౌట్స్ కూడా చెప్తారు. డాక్టర్ గారు కూడా అంతే, ఇక్కడ అంటే కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ అయితే చెప్తే అదొక హ్యాపీ అనిపించిద్ది అనమాట.
హ్మ్. హ్మ్.
భాగ్యశ్రీ డెలివరీకి ముందు కూడా అంతే. అంటే హాస్పిటల్లో లోపలికి డాక్టర్తో మాట్లాడడానికి ఎక్కువ మంది వెళ్ళకూడదు కదా అని చెప్పేసి అమ్మ నేను వదిన భాగ్యశ్రీ వెళ్ళారు.
హ్మ్.
ఇంకా బయట మన నాకేం జరిగిద్దో తెలియదు కదా.
హ్మ్.
తర్వాత వీళ్ళు బయటకు వచ్చి నాకు జరిగింది చెప్తుంటే అప్పుడే డాక్టర్ గారు బయటకు వచ్చారనమాట.
హ్మ్.
వచ్చి ఇంకా మామూలుగా వేరే డాక్టర్ అయితే ఏం చేస్తారు, వెళ్ళిపోతారు, ఆహా వాళ్ళు చెప్పుకుంటున్నారు ఏదో మాట్లాడుకుంటున్నారులే అని.
హ్మ్.
వెళ్ళిపోయే డాక్టర్ కూడా మేడం కూడా మళ్ళీ వెనక్కి వచ్చి నాకు చెప్పారనమాట, ఇలా ఇలాగా డెలివరీ
హ్మ్. ఆ! ఏది అడిగినా సరే చక్కగా నుంచొని మంచిగా చెప్తారు.
ఇలా చేద్దాం అనుకుంటున్నాం.
చెప్ మనం అడిగినా అడగకపోయినా సరే అసలు అయితే వేరే డాక్టర్లు వెళ్ళిపోతారు. కానీ చక్కగా ఆమె నుంచొని మేము చెప్పలేకపోతున్నాం అని చెప్పేసి సరిగ్గా చెప్పట్లేదు అని చెప్పేసి బాబుకి అన్నీ చెప్ హ్మ్.
మళ్ళీ ఫాదర్ అని చెప్పేసి నన్ను నాకు ఎక్స్ప్లెయిన్ చేసి మళ్ళీ చెప్పారనమాట బయట.
హ్మ్.
ఇంకా అదొకటి. ఇంకా అంతకుమించి ఇంకేం కావాలి హాస్పిటల్ అంటే.
హ్మ్. హ్మ్. కానీ బాగానే ఉంది.
సో
రూమ్ రూమ్ కూడా చక్కగా మంచిగా ఉంది.
చూసారుగా రూమ్ కూడా టూ బెడ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ ఒక బెడ్, ఫ్రంట్ ఒక బెడ్ ఉంది.
హ్మ్. ఎదర ఒక బెడ్ అనమాట.
పెద్ద రూము మంచిగా,
హ్మ్. ఏసీ అన్నీ ఉన్నాయన్నమాట. ఒకసారి మీకు చూపిస్తాం లాస్ట్లో.
ఒకసారి హాస్పిటల్ రూమ్ టూర్ చేస్తాం, అది కూడా మీకు పెడతాం.
<chuckles> హ్మ్.
ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి, ఎట్లా ఉంది అంటే ఏంటి అనేది హాస్పిటల్ పెడతాం.
హ్మ్. బాగుంది. కానీ రూమ్ కూడా అన్నీ అన్నీ మాకు కన్వీనియంట్గా ఉన్నాయి మొత్తం హాస్పిటల్కి సంబంధించి అన్నీ కూడా.
సో అదనమాట తన డెలివరీ విశేషాలు అయితే అయ్యి. మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం.
హ్మ్. ఇంకా ముందు ముందు ఇంకా మీకు కొన్ని డౌట్స్ ఉంటాయి కదా, ఆ డౌట్స్ కూడా నెక్స్ట్ వీడియోలో అన్నీ క్లియర్ చేసేస్తాం ఇంకా.
చేస్తాం. సో అదనమాట. వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you.
Thank you. Bye.